Hi guys, how are you? Welcome to Mr. MBK vlogs. ఈరోజు మనం స్పెషల్గా తయారు చేసుకుందాం chicken french fries. Welcome to my kitchen. మన chicken french fries కావాల్సిన పదార్థాలు ముందు మనం రెడీగా పెట్టుకున్నాం. ముందుగా చికెన్, బోన్లెస్ చికెన్, అలాగే 3 ఆలుగడ్డలు బాయిల్ చేసుకున్నాం, 2 పచ్చిమిర్చి, ఉప్పు, కారం, ధనియాల పొడి, garam masala, chicken masala, all purpose powder, పసుపు, కార్న్ఫ్లవర్, మైదా, జీరా పొడి, ఎండుమిర్చి, మెంతాకు, కొంచెం నువ్వులు, అలాగే మెయిన్గా కావాల్సింది pepper, black pepper powder. Okay, ముందుగా మనం ఈ ఆలుగడ్డలు పక్కన పెట్టుకుందాం ఒక సెకండ్. ఓకే, ముందుగా చికెన్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందాం. ముందుగా చికెన్ చిన్న చిన్న పీసులు కట్ చేసుకుని మనం మిక్సీలో వేసుకుంటాం కదా, దానివల్ల ముందు చిన్న చిన్న పీసులు కట్ చేసుకున్నాం అనుకో, మంచి మిక్సీ అనేది చక్కగా స్మూత్గా వస్తుంది అనమాట. చేసుకున్న చికెను, అలాగే కొంచెం ఆలుగడ్డలు, 2 మిర్చి, ఓకే, మన మిక్సీ అయింది కదా. ఇప్పుడు మిక్సీ అనేది పేస్ట్ మెత్తగా వచ్చింది. మనం బౌల్లో తీసుకుందాం. మిక్సీ పేస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్నాం కదా, చికెను ఆలుగడ్డలు కలిపి మిక్సీ పెట్టుకున్నాం. ఇప్పుడు అందులోకి తగినంత సాల్టు, కారం, కొద్ది ధనియాల పొడి, chicken masala, garam masala, all purpose powder, కొంచెం పసుపు, మెయిన్ ఇంగ్రీడియంట్స్ పెప్పరు, కొంచెం కార్న్ఫ్లవరు, కొంచెం మైదా, కొంచెం జీరా, కొంచెం కస్తూరి మెంతి ఆకు, కొంచెం నువ్వులు, ఇవన్నీ వేసుకొని చక్కగా పేస్ట్లా తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం ఒక అచ్చులా తయారు చేసుకుందాం. ఇప్పుడు కొంచెం స్టవ్ అయితే వెలిగించుకుందాం. ఓకే, మనం తగినంత ఆయిల్ అయితే పోసుకున్నాం french fries ఫ్రై చేసుకోవడానికి. ఓకే, మనం తయారు చేసుకున్న పీసెస్ ఇలా ముద్దల కింద తయారు చేసుకుని ఒక ప్లాట్గా తయారు చేసుకోవాలి. యాక్చువల్గా బటర్ పేపర్ యూజ్ చేసుకోవచ్చు, మన బటర్ పేపర్ అందుబాటులో లేదు కాబట్టి మనం దీని మీద వేసుకున్నాం. వేసుకుని దీన్ని ఇప్పుడు మనం స్లైసెస్ కింద కట్ చేసుకుందాం. మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకుందాం.
ఇలా ఇలా మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చు అన్నమాట. అలాగా చూసాక మనకు కావాల్సిన పీసెస్ కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఒక్కో పీస్ ఒక్కో పీస్ని చాలా జాగ్రత్తగా మనం తీసుకుని మనం బాండీలు వేసుకుందాం. చాలా జాగ్రత్తగా తీసుకోవాలి బాండీలోకి మనం. ఆయిల్ వేడిగా ఉంది. అలా ఒక్కో పీస్ ఒక్కో పీస్ తీసుకుని మనం అలా బాండీలు వేసుకుందాం. అలాగే ఇదిగో అలా ఒక్కో పీస్ ఒక్కో పీసు బాగా రోస్ట్గా వచ్చే వరకు కూడా మనం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక 10 మినిట్స్ టైం పడుతుంది. డీప్ ఫ్రై అవనిద్దాం ఒక 10 మినిట్స్ అలాగా. మ్యాక్సిమం అయితే రోస్ట్ అయితే అయిపోయి వచ్చింది. కొంచెం కుక్కర్ ఒక 2 మినిట్స్ రోస్ట్ అయితే సరిపోతుంది. ఇలాగా ఒక 2 మినిట్స్. ఓకే, ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లో తీసుకుందాం. అయిపోయింది, ఒక బౌల్లో తీసుకుందాం.
french fries అయితే రెడీ అయింది. మనం ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకున్నప్పుడు ఇప్పుడు దీన్ని తిని ఎలా ఉందో మీకు చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఒక పీస్ తీసుకుందాం. కొంచెం దీనికి కొంచెం టమాటా సాస్, కొంచెం మైనస్ టచ్ చెప్పిద్దాం. చికెన్ మంచి చాలా స్మూత్గా ఉంది, బాగుంది, చాలా బాగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మన french fries అయితే బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే మా వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. ఓకే, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మీరు మీ ముందుకు వస్తాను friends. Okay friends, bye bye.